నాకు డబ్బు అంటే చాలా ఇష్టం. నాకు డబ్బు అంటే చాలా ఇష్టం. నాకు డబ్బు అంటే చాలా ఇష్టం. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను మరియు డబ్బు మంచి ప్రాణ స్నేహితులం. నేను మరియు డబ్బు మంచి ప్రాణ స్నేహితులం. నేను మరియు డబ్బు మంచి ప్రాణ స్నేహితులం. నేను డబ్బును సులువుగా ఆకర్షిస్తున్నాను. నేను డబ్బును సులువుగా ఆకర్షిస్తున్నాను. నేను డబ్బును సులువుగా ఆకర్షిస్తున్నాను. నేను ఉన్న చోట అందరూ ఆనందంగా ఉంటారు. నేను ఉన్న చోట అందరూ ఆనందంగా ఉంటారు. నేను ఉన్న చోట అందరూ ఆనందంగా ఉంటారు. నేను పట్టిందల్లా బంగారమే. నేను పట్టిందల్లా బంగారమే. నేను పట్టిందల్లా బంగారమే. నేను ఎల్లప్పుడూ యాక్టివ్గా మరియు పాసివ్గా ఉండి డబ్బును ఆకర్షిస్తాను. నేను ఎల్లప్పుడూ యాక్టివ్గా మరియు పాసివ్గా ఉండి డబ్బును ఆకర్షిస్తాను. నేను ఎల్లప్పుడూ యాక్టివ్గా మరియు పాసివ్గా ఉండి డబ్బును ఆకర్షిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ప్రియమైన వారితో షేర్ చేసుకొని అందమైన మార్పులో భాగమవ్వండి. మేము మరిన్ని మంచి వీడియోలు చేయడానికి సహకరించండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.